గల్లా జయదేవ్ గుంటూరు ఎంపీ, తెలుగుదేశం. ఆయన బాగానే యాక్టివ్గా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, పార్లమెంట్లో కూడా బాగా పోరాడారు తెలుగుదేశం బీజేపీతో ఘర్షణ పడ్డప్పుడు. అయితే కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్తో ఘర్షణ పడటం వల్ల వాళ్ళ వ్యాపారపరమైన కొన్ని సమస్యలు తలెత్తినట్టుగా అనిపిస్తా ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున ఇక నేను గుంటూరు ఎంపీగా ఇక పోటీ చేసే ఆసక్తి లేదని చెప్పి ఆయన ఈ పార్టీకి చెప్పేశారు. అంతేకాకుండా ఆయన పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమాల్లోనూ యాక్టివ్గా పాల్గొనకుండా మౌనంగా ఉండిపోతున్నారు. ఈ మౌనాన్ని ఇప్పుడు కొంతమంది విశ్లేషిస్తుంది అంటే వైసీపీలో వెళ్ళే అవకాశం ఉంది అని. వైసీపీ పార్టీ వాళ్ళు కూడా గల్లా జయదేవ్ పార్టీలో రావడం ఇంట్రెస్టే. పార్టీలో ఉన్న వ్యక్తులు కూడా తేలిగ్గా వాళ్ళతో కలిసిపోతారు. కారణం ముందు నుంచి గల్లా అరుణ్ కుమార్ గారి యొక్క వ్యవహార శైలి ఒక పాజిటివ్ గా ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు ఈజీగా పార్టీలో కలిసిపోతారు. పార్టీ వ్యక్తులు కూడా వాళ్ళు ఈజీగానే ఇన్వైట్ చేయగలుగుతారు. ఎవరికి వాళ్ళు పోటీ కాదు. వాళ్ళకి ఈ పార్టీలో రావడం వల్ల కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ తో కూడా చాలా అనుకూలమైన పరిస్థితి ఉంటుందని చెప్పేసి దానికి వాళ్ళు ఈ పార్టీలోకి వస్తారని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. సో అలా గనక రాగలిగితే చిత్తూరు జిల్లాలో వాళ్ళకి వైసీపీ పార్టీకి మంచి ప్లస్ అవుతుంది. అదే కాకుండా jagan ఇప్పుడు రెడ్ల పార్టీగా ముద్రపడిన ఈ వైసీపీని కమ్మ వర్గం కూడా తీసుకుంటే పార్టీ యొక్క కలర్ని వైట్ చేసుకోవాలని చెప్పి ఆలోచనతో ఉన్నాడు. అందుకనే కేశినేని నానిని చేర్చుకున్నారు. ఇప్పుడు గల్లా జయదేవ్ని కూడా చేర్చుకునే అవకాశం ఉందని అంటున్నారు.